తెలుగు జాలర్ల మీద తమిళ జాలర్లు దాడి, సముద్రంలో దాడి. నిన్న ఒక ప్రముఖ ఛానల్లో వచ్చిన ఈ వార్త చాలా ఆందోళనకరమైన అంశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తమిళనాడు ప్రభుత్వం కానీ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోకపోతే ఇది రెండు రాష్ట్రాల మధ్య సమస్య అవుతుంది, రెండు భాషల మధ్య సమస్య అవుతుంది, రెండు సంస్కృతుల మధ్య సమస్య అవుతుంది, రెండు వర్గాల మధ్య సమస్య అవుతుంది. తెలుగు వాళ్ళ మీద ముఖ్యంగా దాడి చేయడం అనేది తమిళనాడులో ఈ మధ్య విపరీతంగా పెరిగిపోయింది. అరుణాచలంలో తెలుగు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, తెలుగు అమ్మాయిలను రేప్ చేశారు, పోలీసులే రేప్ రేప్ చేశారు, తెలుగు బోర్డులు జరిపేస్తున్నారు. వీటన్నిటినీ కూడా ఏ ప్రముఖ ఛానల్లో కూడా సీరియస్గా పరిగణించకుండా దాని మీద వార్తలు రాయకుండా ఉండబట్టి ఇది ఒక లోకు అయిపోయింది. తెలుగు వాళ్ళ మీద ఏం చేసినా, ఎన్ని దాడులు చేసినా ఎవరు మన ఏమనరు, తెలుగు భాష మీద ఎంత దాడి చేసినా మన ఏమనరు, ఎవరు పట్టించుకోరు, కనీసం కేసులు కూడా అవ్వవు అని చెప్పి తమిళనాడులో ఉన్న తమిళ రాజకీయ పార్టీలకి, తమిళనాడులో ఉన్న తమిళ సంఘాలకి ఇది ఒక లోకు అయిపోయింది. ఇప్పుడు అది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే అరుణాచలాన్ని దాటేసి, రాజకీయ పార్టీలను దాటేసి ఇప్పుడు మత్స్యకారుల దాకా వచ్చేసింది. తమిళ మత్స్యకారులు, కడలూరుకు చెందిన ఆ ప్రాంతానికి చెందిన మత్స్యకారులు ఎవరైతే, తమిళ మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ జలాల్లోకి ప్రవేశించి ఇక్కడ తెలుగు మత్స్యకారులు వాళ్ళు చేపల్ని పట్టుకునే దగ్గరికి వాళ్ళు పెద్ద పెద్ద మరబోట్లు వేసుకుని వచ్చి ఇక్కడ చేపలు పడుతూ ఆత్మగౌరవంతో బతుకుతున్న ఆంధ్రప్రదేశ్ చెందిన తెలుగు మత్స్యకారుల పొట్టలు కొడుతున్నారు. ఇదేంటని అడిగితే రాళ్లతోటి దాడులు చేస్తారంట, కర్రలతోటి దాడులు చేస్తున్నారంట. ఆ పెద్ద పెద్ద వీళ్ళేమో మామూలు పాపం ఈ తెలుగు మత్స్యకారులేమో వాళ్ళు చిన్న చిన్న పడవల్లో వెళ్తున్నారు. ఆ తమిళనాడు కడలూరు కడలూరు ప్రాంతానికి చెందిన తమిళ మత్స్యకారులు పెద్ద పెద్ద మరపడవలు వేసుకుని వస్తున్నారు. అక్కడ ఉన్న మత్స్య సంపద అంతా కూడా దోచుకుపోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన తెలుగు మత్స్యకారులకి చెందవలసిన మత్స్య సంపదను అంతా కూడా తమిళనాడుకి చెందిన తమిళ మత్స్యకారులు అందరూ దోచుకుపోతున్నారు. పైగా ఇదేంటని అడిగితే దాడులు చేస్తున్నారు. కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద కనీసం దీని మీద దృష్టి పెట్టకపోవడం అనేది చాలా చాలా దురదృష్టకరమైన అంశం. ఎలక్షన్లప్పుడు మాత్రం మత్స్యకారులు ఓట్లు కావాలంటారు, లేదా మత్స్యకారులకు మేము సీట్ ఇస్తామంటారు, అంతే అక్కడితో అయిపోతుంది. మత్స్యకారుల సమస్యల్ని మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. గతంలో కూడా వలలకు సంబంధించిన సమస్య మత్స్యకారులు మత్స్యకారులు వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు ఆ తెలంగాణ తమిళనాడు మత్స్యకారులకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగు మత్స్యకారులకి మధ్య వస్తున్న సమస్యని కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. సో వెంటనే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. మేము తమిళ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో కడలూరుకు ఆ ప్రాంతానికి చెందిన మత్స్యకారులు, తెలుగు మత్స్యకారులని వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళకి చెందాల్సిన మత్స్య సంపదను దోచుకోపోవడానికి తెలుగు సంఘాలుగా, సామాజిక ఉద్యమకారులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రాంతీయ విభేదాలకి, రాష్ట్రాల మధ్య సమస్యగా మారకుండా, రెండు భాషల మధ్య సమస్యగా మారకుండా ఉండాలంటే ప్రభుత్వంతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీన్ని సీరియస్గా పరిగణించి ఈ విషయం మీద ప్రభుత్వానికి చేరేలాగా వార్తలు ప్రచా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.